హాయ్ అండి, welcome to my channel R.G.U media. చూడండి, మీ ముందుకు సరికొత్త వెంచర్ తీసుకొచ్చాను. చూడండి, స్క్రీన్ పై ఉన్న నెంబర్కి కాల్ చేయండి, మొత్తం డీటెయిల్స్ చెప్పేస్తాను. ముందైతే మనం వెంచర్ లోపలికి వెళ్ళిపోదాం. చూడండి, ఇది వెంచర్కి మెయిన్ ఆర్చ్ అండి, ఎంట్రన్స్ ఇది. ఇదేమో విలేజ్ రోడ్ అండి, రాయపోల్ విలేజ్. ఇది విలేజ్ రోడ్. ఇటు వెళ్తే ఊరు కానుకొని ఉంటుంది మనది సైట్ వచ్చేసి. ఇటు వెళ్తే ఇబ్రహీంపట్నం అండి. ఇక్కడ నుంచి 6 కిలోమీటర్లు ఇబ్రహీంపట్నం మనకి. ఇటు వెళ్తే విలేజ్, విలేజ్ పక్కకి మన సైటు. చూడండి, ఈ వెంచర్ మనది మొత్తం సీసీ రోడ్స్ అండి. HMDA layout, 80% loan వస్తుంది వాళ్ళ ఎలిజిబుల్ని బట్టి. చాలా బాగుంటుంది. అన్నీ మనకి 50 ఫీట్ రోడ్డు, రెండు వచ్చేసి 40 ఫీట్ రోడ్స్ ఉంటాయి ఇందులో. లోపల మొత్తం 30 ఫీట్ రోడ్లు అండి. ఇన్నర్ రోడ్స్ అన్నీ 30 ఫీట్ రోడ్లు. దీనికి వచ్చేసి పార్క్ అండి ఇది. దీనికి చాలా చాలా బాగుంటుంది. పార్క్ కూడా డెవలప్మెంట్ అయిపోయింది మొత్తం. HMDA నామ్స్ ప్రకారం మొత్తం కంప్లీట్ అయిపోయిందండి. పార్క్ కూడా చాలా బాగుంటుంది. ఇందులో వచ్చేసి మనకి విల్లాస్ కూడా ప్లాన్ చేస్తున్నారు. విల్లాస్ కూడా అవుతుందండి మనకి. ఇంకోటి చూడండి, ఇది పార్క్ గేట్ అండి. ఇది మెయిన్ ఎంట్రన్స్ ఇటు నుంచి ఉంటుంది. 40 ఫీట్ రోడ్కే ఉంటుంది పార్క్ ఇది. చాలా బాగుంటుందండి పార్క్ వచ్చేసి. ఇంకోటి దీనికి చెప్పవలసింది ఏంటంటే, ఇది మనకి ఇబ్రహీంపట్నంకి చాలా నియర్ బై 6 కిలోమీటర్లో ఉంటుంది. మనకి బెల్ కంపెనీ ఉంటుంది దగ్గరలో, 3 కిలోమీటర్సే మనకి బెల్ కంపెనీ, BDL company వచ్చేసి. ఇప్పుడు ఇది ఫ్యూచర్ సిటీకే వస్తుంది. చాలా బాగుంటుందండి. చాలా చాలా అంటే బాగుంటుంది. అన్నీ కంప్లీటెడ్ అయినాయి, ఫుల్ డెవలప్మెంట్ అయ్యి ఉందండి ఇది. చాలా బాగుంటుంది. సీసీ కెమెరాస్ కూడా ఉంటాయండి దీంట్లో. మొత్తము స్ట్రీట్ లైట్స్ అన్నీ చాలా అన్నీ కంప్లీట్ అయిపోయినాయి. దీనికి చూడండి, వాటర్ ట్యాంక్ కూడా కంప్లీటెడ్ అయిపోయింది. ఫుల్ అంటే ఆల్మోస్ట్ రెడీ టు కన్స్ట్రక్షన్ అండి. ఎందుకంటే ఇది విలేజ్కి ఆనుకొని పక్కకే ఉంటుంది. చాలా మంచి వెంచర్ అండి. మీకు ఇబ్రహీంపట్నం అంటేనే మీకు చెప్పాల్సిందే. చూడండి, విలేజ్కి ఆనుకొనే ఉంటాయి. మనకు ఇల్లు కూడా కనిపిస్తున్నాయి చూడండి, మీకు ఇల్లు పక్కకే ఉంటుంది. చాలా బాగుంటుందండి సైట్ వచ్చేసి. మీకు ఇబ్రహీంపట్నం అంటేనే మనకి ఎడ్యుకేషన్ హబ్ అండి. మొత్తం బీటెక్ సంబంధించిన ఇంజనీరింగ్ కాలేజెస్ అన్నీ ఇబ్రహీంపట్నంలోనే ఉంటాయి. ఇంకా చూడండి మీకు ఎంత బాగుందో సైట్. ఇంకా మెయిన్ ముఖ్యమైనది చెప్పవలసింది ఏముంది అంటే, ఇది ప్రైస్ వచ్చేసి మనకి 17,000 అండి గజము, 17,000 for sqryd అండి. దీంట్లో ఇంకా ఈస్ట్ ఫేసెస్ సపరేట్ ఉంటాయి, కార్నర్వి సపరేట్ ఉంటాయి. మనకి సైట్ వచ్చేసి అవుటర్ రింగ్ రోడ్ ఎగ్జిట్కి 12 అండి. ఇది అవుటర్ రింగ్ రోడ్ ఎగ్జిట్ 12కి మనకి 15 కిలోమీటర్స్ ఉంటుందండి. ఇది ఎగ్జిట్ బొంగళూరు గేట్కి మన సైట్కి ఎగ్జిట్ నెంబర్ 12 వచ్చేసి మనకి 15 కిలోమీటర్లు అండి. మళ్ళీ చెప్తున్నానండి, మీరు స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోనండి. మీరు అలానే లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ సింబల్ ఆన్ చేయండి, మీకు సబ్స్క్రైబ్ చేసుకోండి.